Hi all of you, good morning అందరికీ. ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలండి. నేనైతే సాయిబాబా టెంపుల్కి వెళ్ళా గురు పౌర్ణమి అని. చూడండి ఎంత రష్ ఉన్నారో. వన్ అవర్ వన్ అవర్ పట్టిందండి దర్శనానికి అయితే. ఇంకెక్కువ టైం పడుతుందేమో అనుకున్నా, కానీ వన్ అవర్లో అయిపోయింది. ఆ దేవుడి ఆశీస్సులు అందరి అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Om Sri Sai Ram.
నైవేద్యం ఓం కర్పూరమంగళ నీరాజనం. ఓం.